నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అదేదో సినిమాలో పాట ఉంది కదా, వాయిదా పద్ధతి ఉంది దేనికైనా అంటూ Telangana Congress పెద్దలు అట్లే ఫిక్స్ అయిపోయారు. అందుకే ఎప్పటికప్పుడు నామినేటెడ్ పదవుల భర్తీని వాయిదా వేస్తున్నారు. అదిగో ఇదిగో అనుడే తప్ప పదవుల భర్తీ ఎన్నడు? ఆ విషయమై పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి? తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం కోసం గట్టిగా పనిచేసిన కీలక నాయకులకు, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం దక్కని వారికి రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని ఎప్పుడో నిర్ణయించింది పార్టీ నాయకత్వం. అందులో భాగంగా మొదటి విడతలో 35 మందికి పదవులు దక్కాయి. పార్టీ అనుబంధ సంఘాలు, కీలక నేతలకు అవకాశం ఇచ్చారు. కానీ ఆ తర్వాతే బ్రేకులు పడ్డాయి. మిగిలిన వారికి కూడా పదవులు వస్తాయంటూ ఊరించి ఊరించి ఉసూరుమనిపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ముగ్గురు ఇన్ఛార్జీలు మారిపోయారు. ఆ ముగ్గురు కూడా త్వరలోనే నామినేటెడ్ పదవులు భర్తీ అంటూ భారీ స్టేట్మెంట్స్ ఇచ్చేశారు. నాయకులను ఊరించి ఊరించి, నాయకులతో ఉరికించి ఉరికించి పని చేయించారు. కానీ ఇస్తానన్న పదవులు మాత్రం ఊసేలేదు. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాక లోక్సభ ఎలక్షన్స్ వచ్చాయి. వాటి తర్వాత పదవుల భర్తీ అన్నారు, అయినా జరగలేదు. తర్వాత దసరా, శ్రావణ మాసం ఇతర రాష్ట్రాల ఎన్నికల్లో ఏఐసిసి బిజీ అని చెప్పారు. అన్ని ముహూర్తాలు ముగిసిపోయాయి కానీ పదవుల పంపకం మాత్రం జరగలేదు. వాళ్ళు చెప్పిన శ్రావణ మాసం అయిపోయి మరోటి కూడా వచ్చేసింది. ఏడాదిన్నరగా నామినేట్ పోస్టుల భర్తీకి అతిగతి లేదు. ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్న మీనాక్షి నటరాజన్ కూడా వచ్చిన కొత్తలో పదవుల భర్తీ అంటూ ఊరించారు. ఆమె అయితే ఇంకో అడుగు ముందుకేసి పాత వారికే పదవులను చెప్పేశారు కూడా. నామినేటెడ్తో పాటు పార్టీ పోస్టులను కూడా భర్తీ చేస్తామన్నారు. ఆ డైలాగ్స్ కూడా ఇంతవరకు అమల్లోకి రాలేదు. తీరా ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు అడ్డు వచ్చాయని చెప్తున్నారు. దీంతో ఇంకెన్నాళ్ళు ఇలా సాగదీస్తారంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. వాస్తవంగా ప్రభుత్వం మొదట చెప్పినప్పుడే నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేసుంటే ఈ పాటికి ఒక టర్మ్ పూర్తవుతూ ఉండేది. ఇంకో టర్మ్లో మరికొంతమందికి ఇవ్వడానికి ఛాన్స్ ఉండేది. అలా వీలైనంత ఎక్కువ మందికి పదవులు దక్కేవి. కానీ ఎప్పటికప్పుడు వాయిదాల పర్వం నడుస్తుండటంతో అటు పోస్టులు ఖాళీగా ఉండి ఎటు ఎదురు చూసే వాళ్ళ సంఖ్య పెరుగుతూ మొత్తంగా కాంగ్రెస్ పార్టీలోనే ఒక విధమైన అసహన వాతావరణం కనిపిస్తోందని అంటున్నారు పరిశీలకులు. ఒక దశలో డైరెక్టర్స్ పదవులు భర్తీ చేద్దాం, లిస్టు సిద్ధం చేద్దాం అని కూడా ప్రకటించారు. ఆ విషయంలో ఇప్పటికీ PCC chief Mahesh Goud, incharge Meenakshi Natarajan, CM Revanth తో వరుస భేటీలు జరిపారు. అయినా రిజల్ట్ కనిపించకపోగా మళ్లీ సేమ్ డైలాగ్, త్వరలోనే పదవుల భర్తీ అని. దీంతో ఆశావాహుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంటోందట. చెప్పడానికి మీకేమనిపించకున్నా వినడానికి మాత్రం మాకు ఏదోలా ఉంది అంటున్నారట. కొందరైతే ఆరిగిపోయిన రికార్డ్ని ఎన్నిసార్లు ప్లే చేస్తారంటూ నిష్ఠూరంగా అంటున్నట్లు సమాచారం. అలా మొత్తంగా తెలంగాణలో నామినేటెడ్ పోస్టుల భర్తీ అన్నది ఒక పెద్ద ప్రహసానంగా మారిపోయింది. మీరేమంటారు? అసలు భర్తీ చేయకపోవడానికి కారణాలు ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.